Good morning. ఇప్పుడు అన్ని స్కూల్స్ కూడా హాఫ్ డేస్ నడుస్తున్నాయి, తెలిసిన విషయమే కదా. సో సెవెన్ థర్టీ లోపల టిఫిన్ అనేది కంప్లీట్ అయిపోవాలి. ఈరోజు నేను టిఫిన్కి మినప్పప్పు ఇంకా రాగులు కాంబినేషన్తో తయారు చేసిన దోశని ఈరోజు టిఫిన్గా పెడుతున్నా. దీనికి కాంబినేషన్గా కొబ్బరికాయ చట్నీ కూడా మరోవైపు తయారు చేసి పెడుతున్నాను. కాకపోతే ఈ హాఫ్ డేస్ అన్నాళ్ళు కూడా ఎవ్రీ మార్నింగ్ స్లో మార్నింగ్ లాగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఓన్లీ టిఫిన్ చేస్తే చాలు, ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మా ఇంట్లో అందరూ కూడా ఈ దోశ ఫ్యాన్సే, ఎందుకంటే అంత టేస్ట్ బాగుంటుంది కాబట్టి, అంతకు మించి హెల్దీ కూడా. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్పు రాగులు తీసుకోవాలి. ఈ క్వాంటిటీతో ఈ దోశ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసే కదా. మరి మీకు ఇష్టమైన దోశ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. బాయ్.